ఈరోజు దేవుని వాగ్దానము. Praise the Lord, my dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనము. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయంను నీవు అలక్ష్యం చేయవు. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము. విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. కీర్తనల గ్రంథం నూట నలభై ఏడవ అధ్యాయం మూడవ వచనము. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం పదిహేనవ వచనము. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడును అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మూడవ వచనము. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. చేసిన పాపం నిమిత్తం నిజమైన పశ్చాత్తాపం, దుఃఖం కలిగితే ఆ పాపిని దేవుడు క్షమిస్తాడు, స్వీకరిస్తాడు. పశ్చాత్తాపం లేకుండా ఏ విధమైన బలి అర్పణ ఆయనకు ఉపయోగం లేదు. దేవునికి కావలసిన బలులు విరిగిన మనస్సు. దేవా, విరిగి నలిగిపోయిన హృదయాన్ని నీవు నిరాకరించవు. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయం నీవు అలక్ష్యం చేయవు. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనములు. ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ వాగ్దానం బట్టి స్తోత్రములు. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయంను నీవు అలక్ష్యం చేయవు. వినయం గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసిస్తానని తెలియపరిచిన దేవా స్తోత్రములు. మేము మీ యందు వినయము, దీన మనస్సు, విరిగి నలిగిన హృదయం కలిగి ఉండుటకు మాకు సహాయం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
The sacrifices of God are a broken spirit, a broken and a contrite heart, O God, thou wilt not despise. Amen. God bless you. Thanks for watching.